ఆలేరులో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మహిళలకు ముగ్గుల పోటీలను నిర్వహించిన యువసేన నాయకులు సంతోష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో గడి ఆవరణలో భీమగోని సంతోష్ గౌడ్ యువసేన ఆధ్వర్యంలో సంక్రాంతి పండగ సంబరాలు నిర్వహించారు. మహిళలకు ముగ్గుల పోటీలను ఘనంగా చేపట్టారు. గెలుపొందిన మహిళలకు ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి, ఐదుగురికి కన్సలేషన్ బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా సంతోష్ గౌడ్ మాట్లాడుతూ గ్రామ మహిళలు ఎంతో శ్రమకు ఓర్చి సంక్రాంతి పండుగను ఒక రంగవల్లిలా ముగ్గుల ద్వారా తెలపడం నాకు ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ముగ్గుల పోటీల్లో 120 మంది మహిళలు పాల్గొని తమ నైపుణ్యాన్ని ప్రదర్శించారని నిర్వాహకులు తెలిపారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న వారందరికీ చిరు కానుక, ముఖ్య అతిథులకు శాలువాలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఐలయ్య, సోమిరెడ్డి, జోసెఫ్, రాంప్రసాద్, కుమార్, శ్రీనివాస్, రమేష్, అశోక్, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సంతోష్ గౌడ్ గారికి ధన్యవాదాలు.
ఇలాగే మహిళలకి ఇంకా అవకాశాలు ఇవ్వాలని, అందరం మంచిగా చేసుకోవాలని ఇంకా thank
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఈ కార్యక్రమం చేయడానికి ఆడపిల్లలను దృష్టిలో పెట్టుకొని చేశాను. ఈ కార్యక్రమంలో భాగంగా నాకు గ్రామ పెద్దలు కొందరు అండ్ నాకు పిల్లలు సహకరించారు. వాళ్ళ పేర్లు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ కావడానికి వాళ్ళే ముఖ్య కారులు. తర్వాత ఆడపిల్లలు ఈరోజు పొద్దున నుండి దాదాపు 9 గంటల నుండి ఇప్పుడు 3-4 అవుతుంది. ఇంత టైం వరకు వాళ్ళకి ఎలాంటి టిఫిన్ లేకుండా ఏం లేకుండా వాళ్ళు ఓపికతోని వాళ్ళకి ఇష్టమైన ముగ్గులు, రంగుల హరివిల్లు సంక్రాంతి చూపించాలనే ఉద్దేశంతో కొలనుపాక గ్రామంలో ఇంత పెద్దది, నేను ఒక 50 మంది వస్తే చాలా అనుకున్నా, కానీ 200 పైన చిలుకు మంది వచ్చి ఈడ సరిపోలేని ప్లేస్లో ఇంత ముగ్గులేసినందుకు వారికి ప్రతి ఒక్క ఆడపిల్లకు పేరు పేరున ప్రత్యేక వందనాలు, ధన్యవాదాలు వాళ్ళ ఆడపిల్లలందరికీ. మరియు ఈ కార్యక్రమం సక్సెస్ కావడానికి ఈ గడి ఇంత బాగుంది కాబట్టి మనం చేసుకోగలిగినాం. దాంతోపాటు ఈ ప్రైజులు నేను ఇస్తే ఏ రాజకీయంగా కానీ అఖిల పక్షం అందరికీ నేను పేరు పేరున ఫోన్ చేసి అందరు రమ్మని, నా వల్ల సాయశక్తులు అయినవి పిలుచుకొని రమ్మని, మేము ఇస్తే గ్రామంలో ఉన్న వాళ్ళు మేము ప్రైజులు సెలెక్ట్ అయితే బాగుండదని గవర్నమెంట్ టీచర్లు అయిన మన జోసెఫ్ సార్ కానీ, చంద్రమౌళి సార్ కానీ, పీఈటీ సార్ గారు కానీ వీళ్ళందరూ పిలిపించుకొని, లావణ్య మేడం, సుకన్య మేడం పిలిపించుకొని వాళ్ళతో పాటే ఒకటికి 2 సార్లు ఒకేసారి చెక్కింగ్ కాకుండా ఒక ఇద్దరు ఒక సైడ్ చెక్కింగ్, ఇంకో ఇద్దరు ఇంకో సైడ్ చెక్కింగ్ చేసుకుంటూ మళ్ళీ మల్టిపుల్గా అక్కడిక్కడ చెక్కింగ్ చేసుకుంటూ వాళ్ళు ఫైనల్ ఒక మార్క్స్ వేసుకొని కలరు, కాన్సెప్టు, డిజైన్ ఇవన్నీ కలిపి ఒక థీమ్ తయారు చేసి దానికి మార్క్స్ తీసుకొని హైయెస్ట్ మార్క్స్ తీసుకొని ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. కానీ సార్ వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి, సార్ వాళ్ళు మేము అందరూ బాగా చేసారు, కొందరు నువ్వు ఇచ్చిన 3 ప్రైజులు సరిపోదు, ఇంకో కొందరు కూడా బాగున్నాయని ఇంకొక 5 మెంబర్ని ఎక్స్ట్రాగా సహకరించి నన్ను అని అడిగారు సార్ వాళ్ళు. అడిగితే ఏమన్నారు, ఇంకో 5 కూడా ఇవ్వగలుగుతావు అంటే ఖచ్చితంగా ఇవ్వగలుగుతా, ఆడపిల్లలు అంత ఓపికతో మార్నింగ్ నుండి ఇప్పటి వరకు ఉన్నప్పుడు నేనెందుకు ఇవ్వలేనని ఈ 3 ప్రైజులు కాకుండా ఇంకొక 5 కూడా అడిషనల్గా ఇవ్వడం జరిగింది. ప్రత్యేక వందనాలు, ప్రత్యేక ధన్యవాదాలు. ఆడపిల్లలకు వచ్చిన ప్రైజులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. దీనితో పాటు రాని వాళ్ళ ఆడపిల్లలు ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు కన్సలేషన్ నా దైవభక్తికి నీకు చిన్న ఇచ్చాను. వాళ్ళు నా మీద ఈ అభిమానం చూపించినందుకు, వాళ్ళు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఆడపిల్లలు వీళ్ళంతా వేస్తేనే నా ఈ అవకాశం దొరికింది. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్లలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కొలనుపాక గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా మంచిగా చేసుకోవాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఒకనాయి ఉండాలి. పేరు పేరున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you. నా ఎవరికి ప్రత్యేక ధన్యవాదాలు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.